Good morning guys, <clears throat> అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి సండేలో సెకండ్ వీడియో. యూట్యూబ్ మీద వీడియోస్ తీసి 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 విసిగిపోయి ఉండేటటువంటి వాళ్ళ కోసం ఈ వీడియో. ఎందుకంటే మాకు వ్యూస్ రాలేదు ఇంతవరకు, మనీ రాలేదు. ఎన్ని దినాల నుంచి మేము వీడియోస్ చేస్తున్నా కూడా మాకు ఎటువంటి గ్రోత్ అయితే కనిపించలేదన్న అనుకునే వాళ్ళకి మాత్రమే ఈ వీడియో. మీకు అందరికీ కూడా యూట్యూబ్ దేవుడు, యూట్యూబ్లో తెలుగులో, యూట్యూబ్లో తెలుగులో యూట్యూబ్కే దేవుడు ఆయన అన్వేష్ బ్రో. గొప్ప వ్యక్తి, సామాన్య పేద ప్రజానిక కుటుంబంలో పుట్టి ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి. ఎన్నో కష్ట నష్టాలను అనుభవించి చదువుకొని ఈరోజు యూట్యూబ్లోనే నంబర్ 1 స్టార్గా మన ఆంధ్రప్రదేశ్లో ట్రావెల్ వ్లాగ్లో, ట్రావెలింగ్ డిపార్ట్మెంట్లో ఆయన వెళ్తున్నాడు. అటువంటి వ్యక్తి గురించి 2-3 నిమిషాలు మాట్లాడుకుందాం. మీకు అందరికీ ఆయన గురించి కొన్ని చెప్పాలంటే, అంత సామాన్యంగా ఆయన సక్సెస్ఫుల్ రాలేదు. ఆయనకి సక్సెస్ రేటు ఏ విధంగా సక్సెస్ రేట్ వచ్చిందంటే, ఆయనకి కష్టపడ్డాడు ప్రతిదినము. ఎంతోమంది హేళన చేశారు వీడియోలు చేసేటప్పుడు, బ్యాడ్ కామెంట్స్ పెట్టారు వీడియోలు చేసేటప్పుడు. అవన్నీ ఆయన పట్టించుకోలేదు. ఆయన అంబిషన్, ఆయన ఎయిము అది ఒక్కటే, ఎలాగైనా ఏనుగు కుంభస్థలాన్ని బద్దలు కొట్టాలి. అర్థమైంది చెప్పింది? ఉచ్చల్లో చేపలు పట్టకూడదు, సముద్రంలో సొరచేపనే పట్టాలి. అదే ఆయన కాన్సెప్ట్. ప్రపంచమంతా చుట్టేస్తున్నాడు. ప్రపంచమంతా చుట్టేటప్పుడు మనకి ఇబ్బందులు ఉండవా? మన ఊర్లోనే మనం తిరగలేము సరిగా. మన ఊర్లో మనం తిరిగితేనే మనల్ని పక్కన వాళ్ళు చూసి, ఇక్కడ వాళ్ళు చూసి అసూయ ఈర్ష్య పడతారు. అటువంటిది ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు తిరుగుతూ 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 ఓపిగ్గా వీడియోస్ చేసి, కొన్నిసార్లు ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్లో "Stop video, don't take the video" అంటారు. అలాంటి వాటిని అన్నింటినీ కొందరు వీడియోలు తీస్తుంటే తిడుతుంటారు. అలాంటి వాటిని అన్నింటినీ కూడా ఓర్చుకొని ఎన్నో కష్ట నష్టాల నుంచి, ఎక్కడెక్కడో ఏమేమో సమస్యల నుంచి, అన్నిటి నుంచి పోరాడి ఈరోజు ఒక గొప్ప స్థాయిలో వచ్చినాడు. అటువంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకోండి. ఏదైనా కూడా జీవితంలో సాధించాలి అంటే అటువంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకోండి. అన్వేష్ అన్న లాంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకోండి. నేను ఆయన్ని ఆదర్శంగా తీసుకొని నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం కూడా జరిగింది. 2023 వినాయక చవితి రోజు ఆయన్ని ఆదర్శంగా తీసుకొని నా యొక్క ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది.
అలా అటువంటి వాళ్ళ గురించి మనం మాట్లాడుకునే ముందు అన్వేష్ అన్న అభిమానులు ఎవరైనా ఉంటే వీడియోకి ఒక లైక్ చేయండి. ఎందుకంటే అన్వేష్ అన్న గురించి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి, ఆయన ఎంత కష్టపడ్డాడు ఏమి. ఈరోజు ఇప్పుడిప్పుడు కొత్తగా సబ్స్క్రైబర్లు ఒకరిద్దరు వస్తుండొచ్చు, ఆయనకి రోజుకు 1000 మనిషి వస్తూ ఉంటారు. ఆ కొత్త వాళ్ళకి ఆయన ఏ విధంగా వచ్చాడు ఏమని తెలియదు. ఆయన యూట్యూబ్లో వీడియోస్ తీస్తున్నాడు అని, కానీ చాలా అంటే చాలా పేదరిక స్థాయి నుండి చాలా కష్ట నష్టాలు పడి ఎంతో ఓపికగా ఎంతో శ్రమతో కూడుకొని పైకి వచ్చినటువంటి వ్యక్తి అన్వేష్ బ్రో. అతను కూడా మనలాంటి సామాన్య పేద ప్రజానికంలో పుట్టినటువంటి వ్యక్తి. ఆయన ఆదర్శంగా తీసుకోండి. ప్రతిరోజు కూడా వీడియోస్ చేయండి యూట్యూబ్లో. మీరు ప్రతిరోజు కూడా, నేను ఆల్రెడీ కేటగిరీలకి సంబంధించినటువంటి వీడియో ఒకటి మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ప్రతిరోజు కూడా యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయండి. మీరు యూట్యూబ్లో ప్రతిరోజు కూడా అప్లోడ్ చేస్తే వీడియో మీకు ఆటోమేటిక్గా వ్యూస్ అనేవి దానంతటా అదే వస్తాయి. సో యూట్యూబ్ కూడా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తుంది, మీకు తెలీదు. ఇప్పుడు యూట్యూబ్లో మీరు డైలీ వీడియోస్ చేస్తూ ఉంటే యూట్యూబ్ మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తుంది. అది ఏ విధంగా అంటే యూట్యూబ్ ఆల్గారిథం ఆ విధంగా పనిచేస్తుంది. సో మీరు ఫస్ట్ ఫస్ట్ అన్వేషణ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు కొన్ని వీడియోలు ఉన్నాయి ఆయన ఛానల్లో, అవి చూడండి. ఆయన మనలాగే ఎంత సింపుల్గా వీడియోస్ చేశాడు అని. అంటే ఎప్పుడు కూడా మొట్టమొదట వేసే అడుగు వచ్చేసి అది చిన్నగానే పడుతుంది. ఆ చిన్న అడుగు వేసేటప్పుడు మనము అది హేళనతో మొదలవుతుంది, అంటే ఎక్కిరిస్తారు మనల్ని. ఆ మొదటి అడుగే గన లేకుండా పోతే మనము లాస్ట్ అడుగు చేరుకోలేము. లాస్ట్ అడుగు అంటే సక్సెస్ని చేరుకోలేము. ఎప్పుడూ కూడా గొప్ప గొప్ప పనులు స్టార్ట్ చేసేటప్పుడు మొదట హేళనతోనే షురువు అవుతాయి. గేలి చేసే అవి గేలి చేసిన తరువాత ఎవరైతే మనల్ని గేలి చేస్తారో వాళ్ళే మన ముందు తల వంచుకొని నడుచుకొని వెళ్ళేటటువంటి సిచ్యువేషన్ని క్రియేట్ చేస్తాయి ఆ యొక్క మొదటి మొదటి స్టెప్. అర్థమైందా? సో ఎప్పుడు కూడా మనము మన యొక్క ప్రయత్నం మంచిదైతే ఎందరూ ఎన్ని హేళన చేసినా కూడా మనం మానకూడదు. యూట్యూబ్లో షార్ట్స్ తీస్తారు, డైలీ షార్ట్స్ తీస్తారు చాలామంది క్రియేటర్స్. యూట్యూబ్లో షార్ట్స్ తీసి 30 రోజుల్లో మీ ఛానల్ని Monitaization చేసుకోవచ్చు, తెలుసా మీకు? కేవలం యూట్యూబ్ Shorts ద్వారా మాత్రమే 30 రోజుల్లోనే మీ ఛానల్ Monitaization చేసుకోవచ్చు. అది ఏ విధంగా అంటే నేను చెప్పిన ట్రిక్ ఫాలో చేయండి. మీ యొక్క ఛానల్ ఎందుకు Monitaization కాదో నేను చూస్తాము. ఇప్పుడు ఒక రోజుకి, కేవలం ఒక రోజుకి <clears throat> 30 Shorts తీయండి. ఒక రోజుకి 30 Shorts, 30 ఇంటూ 3 నెలకి 900 Shorts వస్తాయి మీకు. దీని ద్వారా సబ్స్క్రైబర్లు ఎంతమంది వస్తారు తెలిసిన మీకు? ఈ యొక్క సబ్స్క్రైబర్లు దగ్గర దగ్గరగా ఈ ఒక నెల మీరు చేస్తే మీకు 5000 మంది సబ్స్క్రైబర్లు ఖచ్చితంగా వస్తారు ఈ Shorts ద్వారా. వాచ్ టైం అయితే రాదు మీకు, ఇది వాచ్ టైం రాదు. యూట్యూబ్ Shorts ద్వారా మనం తీసేటటువంటి వీడియోస్కి వచ్చేసి వాచ్ టైం అయితే మనకి ఇటువంటి రాదు, ఓన్లీ సబ్స్క్రైబర్స్ వస్తారు. కానీ ఛానల్ Monitaization అవుతుంది. అది ఏ విధంగా అంటే మీరు యూట్యూబ్లో వీడియోస్ తీసేటప్పుడు ఆ షార్ట్స్ యొక్క 1 మిలియన్ 10 మిలియన్ వ్యూస్ వస్తాయి, 10 లక్షల వ్యూస్ వస్తే మీరు ఆటోమేటిక్గా Monitaization కి ఎలిజిబుల్. సో ఈ 900 షార్ట్స్ మీరు తీయండి చూద్దురు, మీకు ఖచ్చితంగా 5 లక్షల వ్యూస్ అని వస్తాయి. షార్ట్స్కి అంత పవర్ ఉంది. ఒకే ఒక నెలలోనే 30 దినాలు కన్సిస్టెన్సీగా రోజుకు 30 వీడియోలు మీరు చేసి చూడండి, మీ యొక్క ఛానల్ Monitaization అవ్వు అంటే అవుతుంది ఖచ్చితంగా, అది Guarantee అది. ఎందుకంటే మీలో ఆత్మవిశ్వాసం ఉండాలండి, మీలో ఆత్మవిశ్వాసం ఉండాలి, కాన్ఫిడెన్స్ ఉండాలి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. ఏదన్నా కూడా నేను చేయగలుగుతాను, ఇది నా వల్ల అవుతుంది అని చెప్పి మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటేనే మీరు సక్సెస్ అవుతారు. ఇది భూలోకంలో కష్టపడంది ఏది రాదు, కష్టపడకుండా వచ్చేది నిలవదు, అది గుర్తుపెట్టుకోండి. కష్టపడాలంటే మనము డైలీ ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అంటారు. అంటే ప్రాక్టీస్ ఎప్పుడు మనం ఏ విధంగా చేసినామంటే ప్రాక్టీస్ చేసే కొద్దీ చేసే కొద్దీ చేసే కొద్దీ మనం పర్ఫెక్ట్ అయిపోతాం. సో యూట్యూబ్లో వీడియోస్ చేసే కొద్దీ చేసే కొద్దీ చేసే కొద్దీ మీకు అభిమానులు, సబ్స్క్రైబర్లు, వ్యూస్, వాచ్ టైము, రెవెన్యూ అన్నీ వస్తాయి. అదే యూట్యూబ్ యొక్క మహత్యం. సో ఏదైనా ఒక పని చేసేటప్పుడు కన్సిస్టెన్సీ చేయాలి, ఒక పద్ధతి, ఒక ఇది ఉండాలి. ప్రతిరోజు డైలీ ఒక టైమింగు అన్నీ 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 చేయాలి, ఒక డిసిప్లిన్ ఉండాలి. ఇవన్నీ కూడా యూట్యూబ్ ఫాలో చేస్తుంది. యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ అంటే ఇవే. ఆ మనిషి, ఆ క్రియేటరు మనకి, మన సంస్థకి మంచి పేరు తెచ్చేలాగా ఉండాడా అని చెప్పి యూట్యూబ్ ఆలోచిస్తుంది. మీకు వీడియోలు యూట్యూబ్ వాళ్ళకి నచ్చితే మిమ్మల్ని ఆర్గనైజ్ చేసి ముందుకు తోస్తుంది యూట్యూబ్. మీ వీడియోస్ని చూడండి, ఇతను మంచి వీడియోస్ చేస్తున్నాడు అని చెప్పి. అదేవిధంగా అన్వేషణ అభిమానులు ఎవరైనా ఉంటే ఆయన పడినటువంటి కష్టాన్ని, శ్రమని, ఆయన బయోగ్రఫీని నెక్స్ట్ వీడియోలో ఆయన ఏ ఊర్లో పుట్టాడు, ఎంతవరకు చదువుకున్నాడు, ఇప్పటివరకు ఎన్ని వీడియోస్ చేస్తాడు, ఇప్పటివరకు ఎన్ని కంట్రీలు తిరిగాడు, ఎంతవరకు ఆయన <coughs> చేసినటువంటి గొప్ప పనులేమి, ఎక్కడెక్కడ ఏమేమి సహాయాలు చేశాడు, ఇవన్నీ కూడా నేను నోట్ చేసుకొని ఒక వర్కౌట్ చేసి దీనిపైన మీకు ఇంకా డీప్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను అన్వేషణ గురించి. ఎందుకంటే నేను కూడా ఆయన అభిమానిని కాబట్టి ఆయన గురించి తెలియజేయడం నా యొక్క బాధ్యత. ఓకేనా? వీడియో నచ్చింటే మాత్రము ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. 30 రోజుల్లో షార్ట్స్తో Monitaization అవ్వచ్చు. ఇది మైండ్లో గుర్తుపెట్టుకొని స్టార్ట్ చేయండి. ఈరోజే స్టార్ట్ చేసి సక్సెస్ అవ్వండి.